Hi friends, Miwatech Telugu YouTube ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఈ వీడియోలో మనం గూగుల్ మ్యాప్స్లో కూడా మన లొకేషన్ని షేర్ చేసేటువంటి సదుపాయం ఉంది. అది ఎలాగో తెలుసుకుందాం. ఇప్పుడు దాకా మనం లొకేషన్ షేర్ చేయాలి అంటే, లైవ్ లొకేషన్ షేర్ చేయాలంటే మనం ఆశ్రయించే యాప్ ఏంటంటే వాట్సాప్. అటు ఐఫోన్లో అయినా ఇటు ఆండ్రాయిడ్లో అయినా వాట్సాప్ని మనం ఆశ్రయించడం ద్వారా మనం ఎక్కడైతే ఉన్నామో లొకేషన్ మ్యాప్ రూపంలో వాట్సాప్లో షేర్ చేసుకుంటాం. అలా కాకుండా డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్లోనే మన లొకేషన్ని షేర్ చేయడానికి ఈ మధ్య వీలు కలుగుతుంది. అదేవిధంగా చూద్దాం. ముందుగా మనం గూగుల్ మ్యాప్ అప్లికేషన్ని ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ మనకి మ్యాప్ వస్తుంది. ఇక్కడ మన ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ Location sharing అని వస్తుంది. ఈ Location sharing మీద ట్యాప్ చేసినప్పుడు షేర్ లొకేషన్ క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఆ షేర్ లొకేషన్ అనేటువంటిది మన దగ్గర సేవ్ అయిన ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీ యూజ్ చేసేటువంటి కాంటాక్ట్ల పైన లిస్ట్ చూపిస్తుంది. అది కాకపోతే మోర్ ఆప్షన్స్లోకి వెళ్ళడం ద్వారా మనం ఈ యొక్క లొకేషన్ని మనం ఈమెయిల్ ద్వారా కానీ, లేదంటే మెసేజ్ రూపంలో కానీ, మెయిల్ రూపంలో కానీ, జర్నల్లో మనం సేవ్ చేసుకోవడం కానీ, ఫేస్బుక్లో కానీ, ఈమెయిల్ కానీ, వాట్సాప్లో కానీ మనం దీన్ని షేర్ చేసుకోవచ్చు. ఇంకా మోర్లోకి వెళ్తే ఒక లిస్ట్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా సజెషన్స్, ఫేవరెట్స్లో మెసేజెస్, మెయిల్లో ఉన్నాయి. ఈ రెండిట్లో షేర్ చేసుకోవడంతో పాటు లిస్ట్ ఆఫ్ అప్లికేషన్స్ ఉన్నాయి. వీటి ద్వారా కూడా మన లొకేషన్ని మనం గూగుల్ మ్యాప్ ద్వారానే డైరెక్ట్గా మనం లొకేషన్ షేర్ చేసే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనం ఈసారి లొకేషన్ షేర్ చేద్దాం అనుకున్నప్పుడు మనం డైరెక్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి అక్కడ మనం లొకేషన్ని షేర్ చేయడం కాకుండా గూగుల్ మ్యాప్స్ నుంచే మన లొకేషన్ని షేర్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విశేషం. మరొక ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుంటాను. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.